కానీ మొన్న లక్ష ఎనభై ఇచ్చారు. మీరందరూ ఏదో చేస్తాడు, ఏదో అయిపోద్దని చెప్పి అందరూ ఓట్లు వేశారు, మమ్మల్ని అంతా ఓడించారు. ఓడిన తర్వాత ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? ఇచ్చిన రెండు లక్షల ముప్పై వేల రూపాయలు తీసేసి లక్ష ఎనభై వేలు మీకు ఇచ్చారు. తర్వాత మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు అర్బన్ హౌసింగ్ కట్టించాం. మీరు చూసింటారు మీ పక్కనే ఒక్కొక్కటి ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలకి మేము అక్కడ ఇల్లు కట్టించి బ్రహ్మాండంగా మీ అందరికి కూడా పేదవాళ్ళకంతా ఇచ్చాం.
ఈ సౌండ్
కానీ ఇప్పుడు ఏమైందంటే అమ్మా, మీకు లక్ష ఎనభై వేలు ఎప్పుడన్నా మీరు ఇల్లు చూసుకున్నారా? కట్టిల్లు మీరు చూసుకున్నారా? చెప్పండి, వాస్తవాలు చెప్పండి. ఎందుకంటే అమ్మా వాస్తవాలు చెప్పకపోతే అన్యాయం అయ్యేది మీరే.
ఓకే కదా సరిపోతుంది.
మేము పెట్టింది మీకోసం మీటింగ్ పెట్టింది నేను, ఎందుకంటే నేను మీ సొంత కాబట్టి, గూడూరులో పుట్టినోడు కాబట్టి నాకు తెలుసు బాధలు.
శ్యామ్.
నేను కూడా స్లంలో ఉండి వచ్చినవాడు కాబట్టి ఉన్న వాస్తవాలు చెప్పండి, ఎంత చేయాలో చేసుకుందాం. మీరు ఎప్పుడన్నా మీ ఇల్లు చూసుకున్నారా? మీరు కట్టుకునే ఇల్లు సరే వదిలేండి, ఎంతమంది సొంతం కట్టుకున్నారా? ఎంత ఎంతమంది సొంతం చేతులమ్మా సొంతం కట్టుకునే వాళ్ళు? వాస్తవాలు నీ గారు తీసుకుని లెక్కేసుకోండి. సొంతం కట్టేది ఎంతమంది? ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పద్నాలుగు, పదిహేను మంది. అంటే దాదాపు తొమ్మిది వందల తొంభై ఐదులో పదిహేను మంది సొంతం కట్టుకుంటున్నారు, అంతే కదా? సరే, మీద యాభై యాభై మంది వేసుకుంటారు సార్, కడుతున్నారు సొంతంగా, వదిలేండి. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా అంతా కాంట్రాక్ట్కి ఇచ్చారమ్మా. చేదెత్తండి, కాంట్రాక్ట్కి ఎవరికి ఇచ్చారు? ఏమా మీరు ఎత్తండి. ఇప్పుడు మీరు రాకపోతే మీరే ఇబ్బంది పడతారు, మీకోసం నేను చెప్పేది, మా కోసం కదమ్మా. రేపు మీరు ఆ ఇంట్లో ఉండాలి కదా, మీరు ఆడపోయి కాపురం చేయాలి కదమ్మా. ఏమండి డి గారు మొన్న బయటకు పోయినారు, ఏం చేశారు ఏందో మీరు? భయపడి చేయలేట్లు అందరూ గమ్ముండరు. ఏందో పాపం వాళ్ళు, ఎందుకో అందరూ కాంట్రాక్ట్లకు ఇచ్చిన వాళ్ళు చేయలేతండి దయచేసి. అందరూ కాంట్రాక్ట్లే కదా, ఓకే. ఇప్పుడు వాళ్ళ ఇల్లు అమ్మా, మీ ఇల్లు మీరు చూసుకున్నారా? ఎందుకు చూసుకోరమ్మా? గవర్నమెంట్ మీకు ఇచ్చినప్పుడు మీ ఇల్లు మీరు చూసుకోవాలి కదా పోయి. అంటే వదిలేస్తారు. అదే మీ సొంత డబ్బులు పెట్టుకునే మీరు గమ్ముంటారా? మీ సొంత డబ్బులు పెట్టి మీ ఇంట్లో చిన్న బాత్రూమ్ కడితేనే మీరు ఒప్పుకుంటారా? రోజు చూసుకొని బేల్దారిని పిలిపించి రచ్చ చేసుకొని చేసుకుంటారు కదా. గవర్నమెంట్ మీకు ఇచ్చినప్పుడు మీరు ఎందుకు చూసుకోవట్లేదు? మీరు ఎవరికో ఇచ్చేశారు, అతను కడతాడులే. ఇప్పుడు పరిస్థితికి వస్తే తల్లి మీకు ఇచ్చింది లక్ష ఎనభై వేల రూపాయలే. లక్ష ఎనభై వేలతో ఎంతవరకు కట్టారో ఒకసారి చూసుకోండి వెళ్ళిపోయి మీరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత, అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత, మేము ఓడిపోయిన తర్వాత అప్పుడు శాంక్షన్ చేసిన ఇళ్ళన్నీ కూడా మీరు గెలిపించిన గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది. కానీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు గెలిచిన తర్వాత పాత గవర్నమెంట్లో ఉన్న ఇల్లు మేము క్యాన్సిల్ చేయలే, అవి అట్టే ఉంచాం. ఉంచిందే కాకుండా మీకు లక్ష ఎనభై వేలు సరిపోదని చెప్పి ఎస్సీలు అయితే యాభై వేలు అదనంగా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఎస్టీలు అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా ఈరోజు ఇచ్చాం. బీసీలు అయితే కూడా యాభై వేల రూపాయలు మీకు అదనంగా ఇచ్చాం. ఎందుకని ఒకరు అటు ఇటు ఇల్లు అయినా ఆ డబ్బులతోనే మీరు కట్టుకున్నారు. మీకు బేస్ వరకు డెబ్బై వేల రూపాయలతో కట్టాల్సిన బేస్ని తొంభై తొంభై ఐదు వేలు డ్రా చేసుకున్నారు. ఏమా బాగానండి, డెబ్బై వేలతో బేస్ అయిపోద్ది. కానీ మీ అందరి దగ్గర కాంట్రాక్ట్లు ఏం చేశారు, తొంభై ఐదు వేలు డ్రా చేసుకున్నారు. అక్కడ ఉండే వర్క్ ఇన్స్పెక్టర్లు, అక్కడ ఉన్నటువంటి ఏఈలో డిఈలో చేతి వాటం, అంటే ఎవరు ఇంకా అడగరు, ఇంకెవరు ఏం చేయలేరనే ఉద్దేశంతో చేశారు. అన్యాయం ఏంది ఎవరు? పేద ప్రజలు. ఈరోజు మేము అదనంగా డబ్బులు ఇస్తున్నాం, మా గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అదనంగా డబ్బులు ఇస్తున్నాం. మీకు ఆ డబ్బులు మీ అకౌంట్లోనే వేస్తున్నాం నేరుగా. గతంలాగా మేము ఇట్లా మీరేం చేశారు, మీ ఏటీఎం కార్డులు కూడా కాంట్రాక్ట్ చేతిలో ఉన్నాయి, మీ చేతిలో లేవు, వాళ్ళు డ్రా చేసుకుంటున్నారు. ఎందుకంటే నేను చెప్పే తెల్లారా మీ అందరికీ అంటే జరిగినటువంటి పరిస్థితి చెప్తున్నా, గూడూరు టౌన్లో ఏం జరిగిందో మీకు చెప్పాల్సిన బాధ్యత మాది. ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ డబ్బులు అదనంగా మీకు ఇస్తే వాళ్ళు మేమే ఇస్తున్నామని ప్రచారం చేసుకుంటున్నారు. అర్థం చేసుకోండి. అంటే గతంలో పనిచేసినటువంటి వర్క్ ఇన్స్పెక్టర్ మూలంగా వాళ్ళు బాగా తినేశారు మీ దగ్గర డబ్బులు, విపరీతం తినేశారు ఇక్కడ హౌసింగ్ సంబంధించిన. కాబట్టి గట్టిగా మీది మీరు నిలదీయాలమ్మా. నిలదీయకపోతే ఎట్టా? ఇదే ఎవరి డబ్బు కాదు, మీ డబ్బే మీకు ఇస్తున్నాం. మీరు కట్టిన పన్నుల రూపంలో కట్టిన డబ్బే మీకు ఇస్తున్నాం. ఇదే మా సొంత డబ్బులు, ఇంకో సొంత డబ్బులు కాదు ఇవి. కానీ ఆలోచన వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి సరిపోవని చెప్పి. గత పాలకులకి ఆలోచన లేదు, పేదోళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఎందుకు చెప్తానంటే అసలు పేదోడికి ఇల్లు ఉండాలని ఆలోచన కలిగి నందమూరి తారక రామారావు గారికి మొట్టమొదటి పార్టీ పోయేటప్పుడు గుర్తుపెట్టుకోండి ఒకసారి. అట్లాగే మీ ఆడవాళ్ళకంతా ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలని చెప్పింది నందమూరి తారక రామారావు గారు. దాంట్లో రెండో మాట కూడా లేదు. మేము కూడా గతంలో మున్సిపల్ చైర్మన్గా ఉన్నా ఇక్కడ మీ అందరి దయ వల్ల మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచా. మళ్ళీ ఒకసారి మీ అందరూ ఏదో జగన్మోహన్ రెడ్డి మాకు రెండు లక్షల మూడు లక్షలు ఇస్తాడు లేదా ఇంకో గెలుస్తారని అందరు నాకు వ్యతిరేకంగా ఓట్లు వేశారు. సరే మళ్ళీ తెలుసుకొని ఈసారి మీ అందరి దయ వల్ల మళ్ళీ ఎమ్మెల్యేగా అయినా మళ్ళీ పొరపాటు పడద్దు. దయచేసి ఈ ఓట్లు ఇస్తారు, డబ్బులు ఇస్తారు అవన్నీ కాదమ్మా, మీ ఇల్లు అమ్మా. ఎన్ని రాజకీయ ఐదు సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాయి, అది వదిలేండి. మీ సొంత ఇల్లు, మీరు జీవితకాలం ఉండే ఇల్లు, అది శుద్ధంగా ఉండాలి కదా, స్ట్రాంగ్గా ఉండాలి కదా, చెప్పండి. కాబట్టి ఇప్పటికన్నా సరే మీరు మీ ఇల్లు చూసుకోండి.
చూసుకొని ఆల్రెడీ మేము పదిహేను వేల రూపాయలు అకౌంట్లో పడ్డాయి. మిగతా అన్నీ కూడా లోకల్గా మా వాళ్ళంతా ఉంటారు తల్లి, మా వాళ్ళు సంప్రదించండి. వార్డులంతా మా ఇన్ఛార్జీలు ఉన్నారు, వార్డులో మాజీ కౌన్సిలర్స్ కూడా ఉన్నారు. మీరు వాళ్ళతో సంప్రదించి మీరు కట్టుకునే పని అయితే మీరు సొంతంగా కట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు, ప్రశాంతంగా కట్టుకోండి. మీరందరూ ఓకే, డిఈ ఓకే అని మిగతా కూడా రిలీజ్ చేయిస్తాం. అట్లా లేకుండా మేము పాత వాళ్ళకే ఇస్తాము, పాత వాళ్ళే చేస్తామంటే మాత్రం ఇంక మీ ఇష్టం. లాస్ అయ్యేది మీరే, మేం కాదు తల్లి. అన్యాయం అయ్యేది మీరే. అన్యాయం కాకూడదు కానీ చెప్తున్నా, ఎందుకంటే మీ ఓన్ కాబట్టి, మీ గూడూరు కాబట్టి. వేరే ఊరు ఎమ్మెల్యేలు అయితే నాకు సంబంధం లేదు, ఎట్టయితే పోతే గూడూరు పోతే నాకేం సంబంధం లేదు. కానీ ఇక్కడ పుట్టాను కాబట్టి నా ధర్మం కాబట్టి నేను చెప్తున్నా మీ అందరికీ. కాబట్టి ఏ డి గారు, కమిషనర్ గారు, ఎవరు ఆ కాంట్రాక్ట్ లిస్ట్ నాకు కావాలా, ఎంత డబ్బులు డ్రా చేశారో లిస్ట్ నాకు కావాలా, వాళ్ళు ఎంత పని చేశారో ఆ లిస్టు కావాలా, ఆ మూడు ఇచ్చి లోకల్గా మా వాళ్ళు ఉంటారు, మా వాళ్ళతో సంప్రదించి వాళ్ళ లబ్ధిదారులను అడిగి మేము పని చేసుకుంటామంటే వాళ్ళకి ఇచ్చేసేయండి డబ్బులు. అంతేగాని మళ్ళీ పాత కాంట్రాక్టులు తీసుకొచ్చి లేదు ఇప్పుడు ఎంత పని చేశారో అంత పని వరకు చేసుకోమని చెప్పండి. తొంభై ఐదు వేలు డ్రా చేశారు కదా వాళ్ళు, ఆ తొంభై ఐదు వేలు సంబంధించిన పని చేసుకోమని చెప్పండి. దానికి పైన ఒక్క పైసా కూడా చేసేదానికి లే. ఏమండి ఏ గారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ఎవరాడా? ఎవరా బాబు? మీకే చెప్తున్నా, మీరు కూడా వినండి, వాళ్ళకే కాదు చెప్పేది, మీకు కూడా చెప్తున్నా. ఇప్పుడు ఎంత పని చేశారో, ఎంత డబ్బులు డ్రా చేశారో అంత పని అయిందా లేదో చూడండి. ఆడ మా నువ్వు కూర్చో, మా నువ్వు కాదు కదా ఇంజనీరింగ్ అసిస్టెంట్, అంతవరకు చేయించండి. అంత తప్ప పైన చేస్తే మీరు బాధ్యులు అవుతారు. ఎందుకంటే మీకు తెలుసు మొత్తం హౌసింగ్ కుంభకోణం మొత్తం స్టేట్ వైడ్ గడగడలాడుతుంది, ఎంతమంది అధికారులు పోతున్నారు. గూడూరులో ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు, నేను చెప్తున్నా. మాకేమీ వేరే వాళ్ళ పైన పగలేదు, బాధలేదు. పేదోడు డబ్బు అది, పేదోడు డబ్బుని అన్యాయం చేస్తున్న గడుపుమంట, అంతకన్నా మాకేమి లే. మేము ఎవరిని అధికారుల పైన ఇంకోరి పైన ఇంకోరి పైన మేమేమి వేరే విధంగా చేసేదానికి మీటింగ్ పెట్టలే.
పెద్ద కూర్చోమని
మా గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుంది.
నువ్వు చెప్పు.
గతంలో మీరు మోసపోయారని చెప్పేదానికి పిలిపించేవాళ్ళు అందరినీ. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి కమిషనర్ గారు మీరు కూడా కోఆర్డినేట్ చేసుకోండి, హౌసింగ్ డిఈ గారు ఏఈ గారు కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళి మీరు వెళ్ళి చూడండి పోయి ఎవరు లబ్ధిదారుడు ఉన్నాడు, ఎంతవరకు పనిచేశాడు. సొంతంగా చేసుకున్న కదా వదిలేండి, పక్కన పెట్టండి, అది అనవసరం మనకి. సొంతంగా చేసుకుంటాడు చేసుకుంటాడు చేసుకుంటే ఆయన కర్మ అది. ఈ మాత్రం చూడండి. తర్వాత దీని ప్రకారమే వాళ్ళు చేసుకుంటామంటే వాళ్ళ దగ్గర చేయించండి, ఎవరు లబ్ధిదారులు, లేదంటే ఆపేయండి. ఇది మళ్ళీ కూడా రివ్యూ పెడతాను, ఇంత అయ్యే పరిస్థితి కాదు ఇది. కాబట్టి దయచేసి నైనా బాబు అంతా చదువుకున్న ప్రకారం అంతా పేదోళ్ళు కోటేశ్వరులు చూడసారి మొహాలు చూడండి, అంతా పేదోళ్ళు, అర్థమైందా? వాళ్ళు కట్టే పన్నుల మీద మీ జీతాలు ఇస్తున్నారు, అవునా? మీ జీతాలైనా నా జీతమైనా వాళ్ళు ఇచ్చే డబ్బులే మనం తీసుకుంటాం, అది గుర్తుపెట్టుకోండి. ప్రజలు ఇచ్చే డబ్బులే ఈరోజు మనం జీతాలు తీసుకుంటున్నాం. కాబట్టి ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. కాబట్టి దయచేసి ఈ విషయం అంత ఇంట్రెస్ట్ తీసుకొని మీకు కేటాయించిన ఇల్లు ఒక్కొక్కరికి ఎన్ని ఇల్లు కేటాయించారో నాకు తెలియదు యాక్చువల్గా, అవి మొత్తం వెరిఫై చేసి ఒక్కొక్క బెనిఫిషరీ వారికి రిపోర్ట్ తయారు చేయండి. ఒక్కొక్కరికి ఎన్ని ఇల్లు ఉంటాయా మీకు? ఒక్కొక్కరికి ఒక ఇల్లు ఉంటాయి.